నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లో ఏవైనా సరే చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. కానీ గొడవ జరిగిన ప్రతి ఒక్కసారి మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. తాజాగా యుఏఈలో ఇటువంటి సంఘటన జరిగింది. వివరాల్లోకి వెళితే యుఏఈలో తన యొక్క తల్లితో గొడవపడి దాదాపు 3 వారాల క్రితం అదృశ్యమైన 17 ఏళ్ల పాకిస్తాన్ కుర్రాడు ఇబ్రహీం మహమ్మద్ శవమై కనిపించాడని చెప్పి అజ్మాన్ పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అజ్మాన్లోని ఆల్ కోర్ టవర్ సమీపంలో మృతదేహాన్ని గుర్తించినట్లు పోలీసులు వెల్లడించారు. బాలుడి యొక్క తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. తన యొక్క తల్లితో జరిగిన చిన్న గొడవ కారణంగా ఇంట్లో నుంచి అలిగి ఆ యొక్క పాకిస్తాన్ కుర్రాడు వెళ్లిపోవడం జరిగింది. వెళ్లిపోయిన 3 వారాల తర్వాత ఇలా శవమై కనిపించడంతో అయితే ఆ యొక్క తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. కాబట్టి కుటుంబ వ్యవస్థలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో కుటుంబంగా జీవిస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని చెప్పి బెదిరించడం కానీ, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అలాగే మేము బాగా బ్రతకచ్చని చెప్పి చాలా మంది ఒక ఊహలో అయితే ఉన్నారు. ఒక్కసారి బయటికి అడుగు పెట్టిన తర్వాత బయట ప్రపంచం అనేది నీకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఏదైనా గొడవ జరిగినప్పుడు బయటికి వెళ్లేంత వరకు తెచ్చుకోకుండా ఆ యొక్క గొడవ జరిగినప్పుడు అప్పటికప్పటికే సద్దుమణిగిపోయి కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.